అండి అందరికీ శుభోదయం అందరికీ. అక్కేంటి అప్పుడే భోగిమంట వేసేసింది అనుకుంటున్నారా? భోగిమంట కాదండి, చలిమంట. మరి చలి ఎలా ఉందో చూస్తున్నారుగా మీరే, విపరీతంగా ఉందండి చలి. అసలు దుప్పట్లు కప్పుకున్నా కూడా ఆగట్లేదు చలి, అంతలా ఉంది. ఉష్ణోగ్రతలు అంతలా పడిపోయాయి. మరి అందుకే చేసేదేం లేక ఇంకా చలిమంట అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేశానండి. ఇక్కడ నుంచి డైలీ అయితే చలిమంట అయితే నేనైతే వేసుకుంటానండి. ఎంత హాయిగా ఉందండి చలిమంట దగ్గర కూర్చుంటే, అస్సలు ఎంత హాయిగా ఉందో చూడండి. మా వారు భోగి మంట వేసినట్టు వేచారు కట్టెలు అయితే చలిమంట కోసము. చూడండి, ఇలా చేతులు పెట్టుకొని చక్కగా చలి కాచుకో. మా బాబు అయితే చేతులు పెట్టి నాకైతే చలి పెడుతున్నా చలి పెడుతుందని చేతికైతే పెడుతున్నాడు అండి వెచ్చగా. నేను పెట్టొద్దంట, కానీ తను మాత్రం నాకు పెడుతున్నాడు. అసలు హాయిగా ఉందండి చలిమంట దగ్గర కూర్చుంటే. మీరు కూడా ట్రై చేయండి, చలిమంట అవకాశం ఉన్నప్పుడు చలిమంట అయితే వేసుకోండి. దుప్పట్ల కంటే చలిమంట వేసుకోవడం బెటర్ అండి. మా వారు కట్టెలు అయితే తెచ్చారు చలిమంట రోజు వేసుకోవాలని. చూడండి, ఇలా ఉదయాన్నే చలిమంట దగ్గర కూర్చుంటే ఎంత అయిందో. ఐదు గంటలకు వేసామండి చలిమంట అనేది. మేము టూ అవర్స్ చలిమంట దగ్గరే కూర్చున్నాం మేమైతే. చూడండి ఎంత పెద్దగా అయితే ఎంతసేపు మండుతున్నాయి కట్టెలు అయితే. ఫైనల్గా చలిమంట అయితే తగ్గిపోయిందండి. మా వాడైతే ఇలా గొట్టం అయితే తెచ్చాడండి. మమ్మీ మంట రాలేదు ఊపు అని చెప్పేసి గొట్టం అయితే తెచ్చాడు. చూడండి చలిమంట అయితే అయిపోయింది. వీడియో మీకు నచ్చేటైతే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.